జై శ్రీమన్నారాయణ. ఆధ్యాత్మిక విశేషాలకి స్వాగతం, సుస్వాగతం. స్వల్ప విరామం తర్వాత మళ్ళీ నేను మీ ముందుకు వస్తున్నాను నాలో భావాలని మీతో షేర్ చేసుకోవడానికి. అంటే నేను చేసే ప్రతి వీడియోలో దైవత్వానికి కాస్త ధార్మికత జోడించి కొన్ని మానవీయ విలువలు దాంట్లో జోడించి నేను చెప్తున్నాను. అన్యథా భావించవద్దు. నేను నేర్చుకుంటూ నాలో ఉన్న మైనస్లని, బలహీనతలు నన్ను నేను సరిదిద్దుకుంటూ నేను సొసైటీలో ఒక భాగంగా నేను చెప్పాలన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. విని ఆచరించిన వాళ్ళకి తప్పకుండా భగవంతుని కృప ఉంటుంది. ఇది మా ఆలయ ప్రాంగణం, శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం. ఇది స్వయంభూ స్వామి. ఇక్కడ ఇది మా తాతగారి జ్ఞాపకార్థం వేసిన బెంచ్ పైన కూర్చున్నాను నేను. నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి చిన్నది ఒక జ్ఞాపకం అండి, ప్రతి చిన్నది ఒక జ్ఞాపకం. అనుకోకుండా కూర్చున్నాను, తర్వాత తెలిసింది నాకు. తర్వాత ఇక్కడ ఈ మధ్య శ్రీచక్ర ప్రతిష్టాపన ఉత్సవాలు జరిగినాయి. అంటే సాక్షాత్తు స్వయంభూ కావలసిన స్వామికి అమ్మ శక్తిని జోడిద్దామన్న ఒక సత్సంకల్పంతో మా వారు శ్రీచక్ర ప్రతిష్టాపన ఉత్సవాలు జరిపించారు. ఆ తర్వాత నేను చేసే వెంటనే ఫస్ట్ మొదటగా చేసిన వీడియో అన్నమాట. అంటే ఆ శ్రీచక్ర ప్రతిష్టాపన జరిగిన తర్వాత నేను ఈరోజు దర్శనానికి వచ్చాను. నాకు ఈ వీడియో చేయాలనిపించింది. ఏమని అంటే నేను సౌందర్య లహరి పారాయణ కూడా చేస్తున్నాను. అందులో ఈరోజు భాగంగా ఏముంది అంటే అమ్మవారి నుదుటన, అంటే అమ్మవారి పాపిటలో పెట్టుకున్న సింధూరాన్ని వర్ణిస్తూ ఆదిశంకరాచార్యుల వారు చెప్పారనమాట. అమ్మవారి సింధూరాన్ని ఎంత చక్కగా వర్ణించారంటే అసలు చదవాల్సిందే, మనం తనివి తీరా అనుభవించాల్సిందే. ఆ సింధూరాన్ని మనం మనస్సులో ధ్యానించిన మన సుమంగళితనం చాలా గట్టిగా ఉంటుందట. అమ్మవారు అంత ఆశీర్వదిస్తారట. అంటే అందుకే అమ్మ స్త్రీని మరి అమ్మతో పోలుస్తారనమాట. అంతే కదా, స్త్రీ శక్తి స్వరూపం అంటారు కదా. మరి శక్తి స్వరూపం అన్నప్పుడు మనలో మనము భారతీయత ఎక్కడుందండి? భరత సంప్రదాయంలో ఎన్ని ఉన్నాయి విలువలు, ఎన్నో రకాలుగా మన స్త్రీ శక్తి శాకుంతలం అని ఒక వీడియో చేశాను నేను, చాలా చేస్తున్నాను ఆధ్యాత్మిక విశేషాల్లో ఇవన్నీ చెప్తున్నాను నేను. అంటే స్త్రీకి స్త్రీయే శత్రువు అనే ఒక నానుడు ఒకప్పుడు ఉంది కదా. ఆ నానుడి అదే నిజమై ఇంకా ఇంకా మధ్యలో మారిపోయింది, కానీ మళ్ళీ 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 అదే పెరిగిపోతుంది. అమ్మతో పోల్చినప్పుడు అమ్మ గుణాలు ఎంత బాగుండాలి అంటే ఆ తల్లితో మనల్ని పోల్చుకున్నప్పుడు ఆ తల్లిలో కాస్తో కూస్తో మనకు ఉండాలి కదా. నేను ఇదివరకే చెప్పాను, మనలో ప్లస్ ఏంటి, మనలో మైనస్ ఏంటి, మనకు తప్ప ఈ ప్రపంచంలో, మనల్ని సృష్టించిన దేవుడికి తప్ప ఈ ప్రపంచంలో ఎవరికీ తెలియదు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, నేనున్నాను సహనానికి మారు పేరు స్త్రీ అంటారు. ఒక మాట ఉంది కదా, ఏమని? కార్యేషు దాసీ కరణేషు మంత్రి భోజేషు మాతా శయనేషు రంభా. ఎంత అద్భుతమైన కవిత్వం చూడండి. ఒక పురుషుడికి ఆసరాగా ఆలంబనగా స్త్రీని సృష్టించి ఈ భారతీయతను మనం ఇంకా ఇంకా పెంచాలి, హిందూ ధర్మాన్ని పెంచాలి. ఈ వ్యవస్థలో తప్ప ఎక్కడ ఉంది ఇంత గొప్పతనం అని చెప్పేసి మనం ప్రతిదీ నేర్చుకోగలగాలి. అందుకే కుటుంబ వ్యవస్థ అనేది పటిష్టంగా ఉండాలంటే స్త్రీ తన సహజమైన మంచి సాత్వికమైన బుద్ధితో ఉండాలి. ఎందుకంటే ఒక కుటుంబం విచ్ఛిన్నమైంది అంటే చాలా జాగ్రత్తగా అన్యదా భావించకుండా వినండి. ఒక కుటుంబం బాగుంది అంటే అది స్త్రీ వలని, ఒక కుటుంబం విచ్ఛిన్నమైంది అంటే అది స్త్రీ వలని. పురుషుడికి స్వతహాగా భగవంతుడు మానసికంగా స్త్రీకి శక్తి, శారీరకంగా పురుషుడికి శక్తి ఇచ్చాడనమాట. ఈ రెండు జోడిస్తేనే ఒక శివశక్తి స్వరూపం అయిపోతాయన్నమాట. ఆ శివశక్తి స్వరూపం పద్ధతిగా ఉండాలి అంటే ఆ భగవంతుని అంశ మనలో ఉంది కదా, ఆత్మరూపంలో ఉంటాడు భగవంతుడు, జ్యోతి స్వరూపం అయి ఉంటాడని చెప్పాను కదా నేను. ఆ తల్లి మనలో ఉండి మనల్ని నడిపించాలంటే ఆ తల్లిలో ఉన్న కాస్త సుగుణాలు మనం తీసుకోవాలి కదా. అంటే కుటుంబాన్ని పెంచుకోవాలి, ప్రేమలు పెంచుకోవాలి. ఎక్కడ నేను చూస్తున్నాను చాలా ఒకరి మీద ఒకరి ద్వేషాలు, అపార్థాలు తప్ప, అంటే సహజంగా మంచి వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు వాళ్ళని చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇంత చక్కగా వీళ్ళు ఒక 10 మందికి ఆదర్శంగా ఉన్నారని చెప్పేసి. అలాంటి ప్రపంచంలో కూడా నేను ఉంటున్నాను, అది నేను నా అదృష్టవంత, నేను చాలా అదృష్టవంతురాలిని. కానీ ఇంకా మిగతా ప్రపంచం కూడా మనం చూస్తుంటాం కదా, ఇలాంటి ఏమంటారు, ఇలాంటి ఆధ్యాత్మికమైన వాతావరణంలో ఒక దైవ సన్నిధానంలో మేము బ్రతుకుతున్నాం కాబట్టి చాలామంది మనుషులను చూస్తుంటాం మనం. అదే మనకు ఒక సబ్జెక్ట్ లాంటిది అన్నమాట. కాబట్టి ప్రతి కుటుంబంలో ఒక స్త్రీ, ఎంతమంది ఈ వీడియోస్ చూస్తారో నాకు తెలియదు, కానీ చూడాలని నేను అనుకుంటున్నాను. నేను ప్రతి వాళ్ళు ఎవరికి వాళ్ళు విమర్శ చేసుకొని ఈ కుటుంబంలో ఇన్ని బంధాలు ఉన్నాయి, ఈ బంధాలను నేను కాపాడుకోవాలి, నా భర్తను నేను కరెక్ట్గా మోల్డ్ చేసుకోవాలి, మంచి అయినా చెడైనా. ఎందుకంటే పురుషుడు కొడుకు రూపంలో కూడా ఉంటాడు, మనం ఆ రూపంగా కూడా మనం భావించవచ్చు మనం, అవునా? మరి అన్ని రకాలుగా మనం చూసుకుంటున్నప్పుడు ఎంత ఆలోచించాలి, మనం ఆలోచించాలా వద్దా? మరి ఎక్కడ ఈ ఒక కుటుంబం విచ్ఛిన్నమైంది అని అంటే ఇలా విచ్ఛిన్నమైపోతున్నాయి చాలా కుటుంబాలు. భారతీయ సంప్రదాయాన్ని పాటించే ప్రతి కుటుంబం ఆ విలువలకు దూరంగా బ్రతుకుతున్నాయి అని అంటే, పురుషుడు ఇప్పుడు కొంచెం మనోచాపల్యం ఉంటుంది, తన పక్కన ఉన్న స్త్రీ ఏది చెప్తే అది వినాలి, ఒక గుడ్డి ప్రేమ ఉంటుంది అతనికి, ఏది చెప్తే అది వినాలి అని చెప్పేసి. కొంతమంది కూడా ఉంటారు, అటు తల్లిని నిర్లక్ష్యం చేసి భార్యను మంచిగా చూసుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది భార్యను నిర్లక్ష్యం చేసి తల్లిదండ్రులను మంచిగా చూసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కాకుండా ఉండాలంటే ఒక ఈ స్త్రీ జన్మ వివాహానికి తర్వాత మొదలైంది అంటే ఆ ఎన్ని బంధాలు ఉన్నాయో ఆ బంధాలను కాపాడే శక్తి ఒక్క స్త్రీకి మాత్రమే ఉంటుందండి. అలాంటి స్త్రీ లోపల అమ్మవారు ఉంటుందట.
ఈ బిడ్డ మనసులో నేను ఉండాలి, ఈ బిడ్డ ఎంత చక్కగా నాకు ఏదైతే ఇష్టమో ఆ రకంగా ఈ బిడ్డ బ్రతుకుతుంది కాబట్టి ఈమె నిండు నూరేళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతోని పిల్లా పాపలతో వర్ధిల్లాలని సాక్షాత్తు అమ్మ దీవిస్తుందట మనల్ని. అంటే ఈ శ్రీచక్ర ప్రతిష్టాపన తర్వాత ఇలాంటి పదాలు నా లోపల నుండి ఎందుకు వస్తున్నాయో నాకు తెలియదు, ఇక్కడ కూర్చోగానే చెప్పాలనిపించింది. కాబట్టి భారతీయ స్త్రీలందరూ ఇప్పుడు వివాహం చేసుకున్న ప్రతి స్త్రీ, మా వయసులో ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించండి, మీ కుటుంబాలను కాపాడుకోండి, మీరు ఒక 10 మంది కుటుంబాలకు ఆదర్శంగా నిలవండి, మన సనాతన సంప్రదాయాలకు విలువలకు గౌరవం ఇవ్వండి, భారతీయత ఉట్టిపడేటట్టు బ్రతకండి. హిందూ వ్యవస్థలో కుటుంబ వ్యవస్థ చాలా పటిష్టమైంది, దాన్ని కాపాడాలి, దాని పునాదులు పెకిలించే పనులు మనం చేయకుండా కాపాడి ఎప్పుడైతే మనం ధర్మంగా బ్రతుకుతామో అన్నీ మన దగ్గరికే వస్తాయండి. మనం బాగుంటున్నామా లేదా అనేది ఒకటి ఆలోచించుకోవాలి. చుట్టూన్న ప్రపంచాన్ని ప్రేమించాలి, మన కుటుంబాన్ని ప్రేమించాలి. మన కుటుంబాన్ని ప్రేమిస్తే మనకు చుట్టూన్న ప్రపంచం అంతా కూడా అందంగా కనిపిస్తుంది, ప్రతి ఒక్కరు మనకు విలువ ఇస్తారు కదా. కాబట్టి తప్పకుండా అచ్చ తెలుగు భాషలో చిన్నపాటి వీడియో అలా నాకు చేయాలనిపించింది, నేను చెప్పాను. సాక్షాత్తు అమ్మ నా నోట్లోంచి పలికిస్తుందని నేను అనుకుంటున్నాను. ఆ తల్లి సీతమ్మని ఎందుకు పోల్చుకుంటాం మనం? జగన్మాతతోని మనం ఎందుకు నమస్కరిస్తాం? లోకాలన్నింటినీ చల్లగా చూసే తల్లి, ఆ తల్లి మన మనసులో ఉండి మనలో ప్రేమ భావన కలిగేటట్టు చెయ్యాలి ఆ తల్లి అని చెప్పేసి మనం వేడుకోవాలి. మనం వేడుకుంటే తప్పకుండా ఆ తల్లి మనలో ఉన్న దుర్గుణాలన్నీ రూపుమాపి వేసేస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రతి స్త్రీ ఆలోచించాలి, నాకెంతవరకు కుటుంబం ఉంది, నేను ఎలా ఉండాలి, నేను ఏం చేయాలి ఈ కుటుంబం. ఎందుకంటే బ్రతికేది ఆ నూరేళ్లలో కనీసం 60-70 అండి భగవంతుడు ఆయుష్ ఇస్తే. ఇంత లోపల మనకి ఇవన్నీ కల్మషాలు కార్పణ్యాలు అవసరం లేదు. ఒకరికొకరం సరిగ్గా ఉండగలిగితే అంతకు మించి ఇంకేం. నేను ఇదివరకే చెప్పాను, ఒకరిలో ఉన్న బలహీనతల్ని మనం ప్రేమించినప్పుడే అదొక ప్రేమ అనే దానికి అర్థం అనేది ఉంటుంది. చిన్న చిన్న వాటితోని కుటుంబాలు దూరం చేసుకోవద్దు. తప్పకుండా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ కుటుంబ వ్యవస్థను మనం కాపాడుకున్నప్పుడే మన భారతీయతకు ఒక అర్థం అనేది ఉంటుంది. ఈ దేశం మీద గడ్డ మీద పుట్టినందుకు ఒక విలువ అనేది మనకు ఉంటుంది, మన జన్మ సార్థకం అవుతుంది. తప్పకుండా ఈ వీడియో వినాలి, అందరూ చూడాలి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోవద్దు. జై శ్రీమన్నారాయణ.